జాతీయ విద్యా విధానాన్ని ఎన్ఈపీ అనుసరించిన 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు హిందీని తప్పనిసరిగా బోధించాలన్న మహారాష్ట్ర ప్రభుత్వ నిర్ణయంపై ఉద్ధవ్ ఠాక్రే మహారాష్ట్ర నవనిర్మాణ సేవా నేత రాజ్ ఠాక్రే తొలిసారిగా ఒకే వేదికపై ఒక్కటయ్యారు. మహారాష్ట్ర సర్కార్ తీసుకున్న నిర్ణయాన్ని స్థానిక భాషా విశిష్టతపై దాడిగా ఇరువురు చెప్పుకొచ్చారు. వర్లీలో ఐక్యంగా నిరసన ప్రదర్శన చేపట్టనున్నారు. 20 సంవత్సరాలలో ఈ ఇద్దరు కలిసి సంయుక్త ఉద్యమం చేపట్టారు. 20 ఏళ్ల తర్వాత ఒకే వేదికపై ఇద్దరు అన్నదమ్ములు కలవడం పొలిటికల్ సీన్ లో ఉత్కంఠ రేపుతోంది. జాతీయ విద్యా విధానాన్ని ఎన్ఈపీ అనుసరించి 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు హిందీని తప్పనిసరిగా బోధించాలన్న మహారాష్ట్ర ప్రభుత్వ నిర్ణయంపై ఉద్ధవ్ ఠాక్రే మహారాష్ట్ర నవనిర్మాణ సేవా నేత రాజ్ ఠాక్రే తొలిసారిగా ఒకే వేదికపై ఒకటయ్యారు. మహారాష్ట్ర సర్కార్ తీసుకున్న నిర్ణయాన్ని స్థానిక భాషా విశిష్టతపై దాడిగా ఇరువురు చెప్పుకొచ్చారు. వర్లీలో ఐక్యంగా నిరసన ప్రదర్శన చేపట్టనున్నారు. 20 సంవత్సరాలలో ఈ ఇద్దరు కలిసి సంయుక్త ఉద్యమం చేపట్టారు. 20 ఏళ్ల తర్వాత ఒకే వేదికపై ఇద్దరు అన్నదమ్ములు కలవడం పొలిటికల్ సీన్ లో ఉత్కంఠ రేపుతోంది. సీఎం రేవంత్ సవాల్ కు కేటీఆర్ కౌంటర్ ఇచ్చారు. రైతు సంక్షేమంపై ఎక్కడికైనా చర్చకు సిద్ధమన్నారు. 72 గంటలు టైం ఇస్తున్నామన్న కేటీఆర్ రేవంత్ రెడ్డి ప్రిపేర్ అయ్యి రావాలన్నారు. కొండారెడ్డిపల్లెలో చర్చకైనా సిద్ధమన్నారు. ప్లేస్, టైం, డేట్ అన్ని రేవంత్ ఇష్టమని, సీఎం కు బేసిక్ తెలియదు, బేసిక్ తెలియదన్నారు.
తెలంగాణలో ఏ పంటను అడిగినా, ఏ పైరుని అడిగినా, ఏ రైతుని అడిగినా, ఆ రైతు పక్కనే ఉండే ఎద్దుని అడిగినా స్పష్టంగా చెప్తుంది వ్యవసాయాన్ని పండుగగా చేసింది ఎవరు అంటే. కాకపోతే జగమెరిగిన సత్యాన్ని అర్థం చేసుకోలేని వాడిని చవట అంటారు, నిజం తెలిసినా కూడా ఒప్పుకోనని రేవంత్ రెడ్డి అంటారు. అట్లా అయిపోయింది వాళ్ళ పరిస్థితి. అన్నీ తెలుసు, తెలియదని కాదు, తెలివి తక్కువ అని కాదు, లేదా అర్థం కాదని కాదు, తెలిసి తెలియనట్టు కనబడేదాన్ని చూస్తూ చూడనట్టు నటించేవాడిని రేవంత్ రెడ్డి అనక తప్పదు. నిజానికి చెప్పాలంటే ఇందులో చర్చించుకోవడానికి కానీ ఛాలెంజ్లు విసురుకోవడానికి కానీ పెద్దగా ఏం లేదు. కానీ ముఖ్యమంత్రి గారు ముచ్చట పడుతున్నారు. నిన్న రంకెలు వేసినారు. రొటీన్గా ఆయన పాపం సభ పెట్టినాడు అంటే 4 బూతులు, 5 ఛాలెంజ్లు, 6 తొడలు కొట్టే డైలాగులు, 2 గుడ్డలు ఊడదీస్తా అని 2 మళ్ళీ భాషణాలు, వాగ్భూషణాలు, ఈ టైప్లో షరామామూలుగా గత 18 నెలలుగా టైంపాస్ కార్యక్రమం ఏదైతే నడుస్తుందో ముఖ్యమంత్రి ముచ్చట పడుతుండు కాబట్టి ఇప్పుడైనా ఎప్పుడైనా ఎక్కడైనా మేము రెడీ. ముఖ్యమంత్రి గారు పేరు తీసుకొని మరీ పిలిచిండు, kcr వస్తాడా కేటీఆర్ వస్తాడా రాండ్రి అన్నాడు. నీకు kcr అంత లేదు కానీ మేము చాలు నీకు వస్తాం, మీరు ఎక్కడ పెడతారో పెట్టండి వస్తాం. కాకపోతే మేమంటే ఎప్పటికప్పుడు రెడీగా ఉంటాం, ఎందుకంటే ఇలా 10 ఏళ్ళు మునిగి తేలిన వాళ్ళం కాబట్టి మేము ఎప్పుడు రెడీ. కాకపోతే మీకు కొద్దిగా ప్రిపరేషన్ టైం కావాలి, మాకు తెలుసు. కానీ ముఖ్యమంత్రి గారికి నేను ఎందుకు 72 గంటలు టైం అంటున్నా అంటే, మళ్ళీ మీరు అక్కడికి చర్చకు వచ్చి బేసిన్లు బెండకాయలు అని చెప్పి ఆయనతో ఉన్న పరువు తీసుకుంటే తెలంగాణ ముఖ్యమంత్రి పరువు పోతుంది. ఇప్పటికే మీరు ఎంత సిగ్గుమాలిన వ్యక్తి ఇప్పటికే అందరికి అర్థమైపోయింది. ఎవడన్నా అడుగుతాడండి ముఖ్యమంత్రి దేవాదుల గోదావరి బేసిన్లు ఉన్నదా అని అడిగే పరిస్థితి ముఖ్యమంత్రి. బేసిన్ తెలియదు, బెండకాయ తెలియదు. దాంతోపాటు ఇంకా దరిద్రం ఏంటంటే నల్లమల పులి అని చెప్పుకుంటాడు. నల్లమల తెలంగాణలోనే ఉంది కదా అని అడుగుతాడు మీటింగ్లో. అంటే ఇంత నికృష్టమైన వ్యక్తి కాబట్టే కొద్దిగా ప్రిపేర్ అవుతందుకు టైం వారికి 72 గంటల సమయం ఇస్తా ఉన్నాం. లేదు ముఖ్యమంత్రి గారు కనుక ముచ్చటపడి లేలే మా సొంత ఊరికే రండి కొండారెడ్డిపల్లి కంటే అక్కడికైనా వస్తాం, లేదు మా సొంత నియోజకవర్గం కొడంగల్లో పెడతా నేను అంటే నీ ఇష్టం అక్కడైనా పెట్టు, లేదు మా నాయకుడు kcr గారి సొంత ఊరు చింతమడకకు వస్తావా అక్కడ రెడీగా ఉంటాం, లేదు మా నాయకుడు kcr గారి నియోజకవర్గం గజ్వేలు అక్కడికి వస్తావా నీ ఇష్టం, ఊరు నీ ఇష్టం, ప్లేస్ నీ ఇష్టం, సమయం డేటు అన్ని నీ ఇష్టం, నేను రెడీ, మా పార్టీ తరపున నీ సవాల్ను స్వీకరిస్తా ఉన్నాం.
రైతులకు ఎరువులు కూడా ఇవ్వడం చేత కావడం లేదని, అలాంటి రేవంత్ kcr ను చర్చకు రమ్మంటారా అని ప్రశ్నించారు. మీ స్థాయికి kcr అవసరం లేదని మేం చాలు అన్నారు. చర్చకు మేం ఎప్పుడైనా సిద్ధమేనన్న కేటీఆర్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో చర్చకు మేం సిద్ధమని తెలిపారు. ప్రెస్ క్లబ్ లో సీఎం రేవంత్ కు కుర్చీ వేసి పెడతామన్న కేటీఆర్ ఈ నెల 8న ఉదయం 11 గంటలకు దమ్ముంటే చర్చకు రావాలని సవాల్ విసిరారు.
నీళ్లు, నిధులు, నియామకాలు అనే ఒక నినాదంతో ఆనాడు మేము ఉద్యమాన్ని నడిపాం. ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా అదే నినాదంతో పనిచేస్తున్నారు. నీళ్ళేమో ఆంధ్రాకు పంపుతున్నారు బనకచర్ల పేరిట, ఇంకో పేరిట. నిధులేమో ఢిల్లీకి పంపుతున్నారు. ఇక నియామకాలు మీకు తెలుసు, ఆయన అనుయాయులకు, ఆయన తొత్తులకు కొంతమందికి నియామకాలు మాత్రం ఇచ్చుకొని బ్రహ్మాండంగా వాళ్ళతో తెల్లారులేస్తే మమ్మల్ని తిట్టించే కార్యక్రమం మాత్రం చేస్తా ఉన్నాడు. ఇందిరమ్మ గొప్పతనం ఏంది, ఇందిరమ్మ రాజ్యం గొప్పతనం ఏంది నీది అంటే కాలిపోయిన మోటార్లు, పేలిపోయిన ట్రాన్స్ఫార్మర్లు, ఎరువుల కోసం, విత్తనాల కోసం లైన్లలో మళ్ళా చెప్పులు. నువ్వే చెప్పినావు, నీ పార్టీ చెప్పింది, మా కోటేయండి, మార్పు తెస్తాం, ఆనాటి రోజులు తెస్తాం అన్నావు. నిజంగానే తెచ్చినావు. ఇవాళ ఎరువుల కోసం, విత్తనాల కోసం ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నీ చేతగాని ప్రభుత్వం, నీ అసమర్థ ప్రభుత్వం రైతులను కాల్చుక తింటున్న మాట వాస్తవం కాదా? ఎరువులు కూడా పంచే చేతగాని నువ్వు ఇవాళ kcr లాంటి నాయకుడిని పిలిచి చర్చకు రా అని మాట్లాడితే నవ్విపోదురుగాక నాకేమి సిగ్గన్నట్టు ఇంతకంటే హీనమైన పరిస్థితి ఉండదు. దశాబ్దాలు దగా చేసింది నీ ప్రభుత్వం కాదా? సాగునీటి ప్రాజెక్టులు కట్టకుండా రైతులను ఎండబెట్టి రైతుల ఆత్మహత్యలకు తెలంగాణను కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చింది మీరు కాదా? అదే kcr గారు రైతుకు పెట్టుబడి ఇచ్చిండు, ఉచితంగా విద్యుత్ ఇచ్చిండు, చెరువులు నింపే మిషన్ కాకతీయ తెచ్చిండు, చెక్ డ్యాములు కట్టిండు, ఆఖరికి వాగులల్లో కూడా గోదావరి నీళ్ళని తీసుకొచ్చి పోసి ఒక మంజీరా వాగులో, హల్దీ వాగులో, కొడెల్లి వాగులో వాగులు నింపిన ఘనత కూడా kcr దా కాదా? ఒక్కసారి గుర్తు తెచ్చుకోమని రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా. ప్రపంచంలో ఎక్కడన్నా ఉన్నదా రైతు బీమా? ఒక రైతు చనిపోతే 5 లక్షల బీమా ఇచ్చే సంస్కారవంతమైన ప్రభుత్వం ఈ భారతదేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడన్నా ఉందా? అది తెచ్చింది kcr కాదా? దశాబ్దాల మీ గొప్ప పరిపాలనలో, మీ ఇందిరమ్మ పాలనలో ఆనాడు చెరువులను మీరు తాంబాలాలుగా మారిస్తే, వాటిని ఎండబెడితే, మిషన్ కాకతీయ ద్వారా మళ్ళీ వాటిని ప్రాణం పోసి వాటి ద్వారా మొత్తం భారతదేశంలోనే ఇటు వ్యవసాయానికి ఊతమిస్తూ, ఇంకోవైపు మత్స్య పరిశ్రమకు number 1 state in inland fisheries గా తీర్చిదిద్దింది kcr కాదా? మీ గురువు గారు chandrababu నాయుడు గారు తెలంగాణ రైతుల గొంతు కోసి మరి గోదావరి నీళ్లను మళ్ళీ కిందికి తీసుకుపోయే ప్రయత్నం చేస్తుంటే మీరు ఎట్లా వంతపాడుతున్నారో తెలంగాణ సమాజం చూస్తలేదా? తెలంగాణ రైతాంగం చూస్తలేదు అనుకుంటున్నారా? రైతు డిక్లరేషన్ మీ రాహుల్ గాంధీ వరంగల్కి వచ్చి ఇన్ని మాటలు చెప్పిండు, ఒక్కటన్నా అమలైందా? ఇంట్లో 8 తారీఖు నాడు 11 గంటలకు మేమందరం వస్తాం, సోమాజిగూడ ప్రెస్ క్లబ్ రా, నీకు కుర్చీ చేసి పెడతాం, నీ కార్యకర్తలతో సహా వస్తావా, నీ ఎమ్మెల్యేలతో సహా వస్తావా, వాళ్ళు ఎంతమంది వస్తారో చెప్తే వాళ్ళకు కూడా ఇంతజాం చేస్తాం, చాయ్ బిస్కెట్ కూడా మా సోమాజిగూడ ప్రెస్ సోదరులను అడిగి అది కూడా ఏర్పాటు చేస్తాం. నీళ్లు, నిధులు, నియామకాలు అనే ఒక నినాదంతో.
నెల్లూరు జిల్లాలోని కరేడులో హైటెన్షన్ నెలకొంది. ఇండోసోల్ కంపెనీకి భూములు ఇచ్చేది లేదని తేల్చి చెప్తున్నారు. భూసేకరణ కోసం జరిగిన అభిప్రాయ సేకరణ కోసం జరిగిన గ్రామ సభను నిన్న అడ్డుకున్నారు. మొదటి నుండి ఇండోసోల్ కు వ్యతిరేకంగా గళం విప్పుతున్నామని, అయినా సరే అధికారులు పట్టించుకోవడం లేదని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ అభిప్రాయం తెలుసుకోకుండానే భూములు కేటాయిస్తున్నారని మండిపడ్డారు. ఇండోసోల్ కోసం భూములు కేటాయించి ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టారు. దీనిపై ప్రజలు మండిపడుతున్నారు. ఎలాంటి అనుమతులు లేకుండా భూములు కేటాయించి ఇప్పుడు ప్రజాభిప్రాయ సేకరణ చేయడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. ఎన్ని రకాలుగా వచ్చినా ఒక్క ఎకరా కూడా పరిశ్రమకు ఇచ్చేది లేదని తెగేసి చెప్పారు. దీంతో గ్రామ సభ మొదలైన కాసేపటికే ప్రభుత్వానికి అధికారులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పోలీసుల జోక్యంతో పరిస్థితి చక్కబడినా ప్రజల అభిప్రాయం మాత్రం మారలేదు. ఇండోసోల్ వద్దు, మా భూములు ఇచ్చేది లేదు, సేవ్ కరేడు అంటూ ప్రజలు గలమెత్తారు. కనీసం ప్రభుత్వ ప్రతిపాదన ఏంటి అనే విషయాన్ని కొందరు తెలుసుకునే ప్రయత్నం చేసినప్పటికీ వారిపై మిగతా ప్రజలు మండిపడ్డారు. భూములు ఇచ్చే ఆలోచన లేనప్పుడు మిగతా వాటి గురించి ఎందుకు ఆరా తీస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కరేడు గ్రామానికి చెందిన ఒక్క రైతు కూడా భూములు ఇచ్చేందుకు అంగీకరించడం లేదని తేల్చి చెప్పారు. అభివృద్ధి, ఉపాధి, ఉద్యోగాలు కావాలంటే పరిశ్రమలు రావాలని అధికారులు చెప్తున్నారు. కొందరి త్యాగం యావత్ జిల్లాలకు మంచి జరుగుతుందని రైతులకు అధికారులు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. దీంతో పరిశ్రమలకు భూములు ఇచ్చేసి తామంతా కూలీలుగా మారాలా అంటూ అధికారులను నిలదీశారు. మంచి పంటలు పండే భూములు ఎలా ఇస్తామని అధికారులను ఎదురు ప్రశ్నించారు.
33,000 ఎకరాలు మన జిల్లా అధికారుల దగ్గర ల్యాండ్ బ్యాంకులో ఉంది. సారవంతమైనటువంటి కరేడు 19 రకాల నవధాన్యాలు పండేటటువంటి పచ్చటి ప్రాంతం. ఒకవైపు బంగాళాఖాతం, ఒకవైపు నేషనల్ హైవే, వేస్ట్ ల్యాండ్ ఒక అరెకరా కాదు కాలెకరా కూడా కనపడడం లేదు. ఇక్కడ
ఉలవపాడు మండలంలోని తీర ప్రాంతమైన కరేడు ఏరియాలో ఇండోసేల్ పరిశ్రమ ఏర్పాటుకు నిర్ణయించింది. దీనికోసం మార్చి 25న ఇండోసేల్ కు భూములు కేటాయిస్తున్నట్లు జీవో జారీ చేశారు. జూన్ 19న భూసేకరణ చేస్తున్నామని నోటిఫికేషన్ ఇచ్చారు. వైసీపీ హయాంలో కొంత భూసేకరణకు యత్నించారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరికొంత భూమిని కేటాయిస్తూ మొత్తంగా సేకరించాలని చర్యలు చేపట్టారు. దీనికి వ్యతిరేకంగా రైతులు గళం విప్పుతున్నారు. రైతులు ఉద్యమ బాట పట్టారు. సేవ్ కరేడు పేరుతో కొన్ని రోజులుగా ఆందోళనలు చేపడుతున్నారు. బలవంతంగా భూములు తీసుకుంటే ప్రాణత్యాగం చేస్తామని తెలిపారు.
తమిళనాడు నుంచి కడలూరు బోట్లు ఈ మత్స్య సంపదని నాశనం చేసిన తరుణంలో మేము ఎకరా అరెకరా ఉండి దాని తోడు కౌలు చేసుకుంటూ కూలి నాలి చేసుకుంటూ ఇక్కడ జీవనం చేయిస్తున్నాం. మా అభివృద్ధిని అడ్డుకొని మీరు ఈ పొలాలను తీసుకొని మమ్మల్ని ఎడారిగా చేస్తే మా మత్స్యకారులు చాలా ఇబ్బంది పడతారని మీ అందరికీ సహాయంగా మనం చేసుకుంటూ ఉన్నాం. మేడం గారు, మా కరేడు వందల సంవత్సరాల చరిత్ర గలది, చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణము. ఇక్కడ మంచినీటి సౌకర్యము చాలా బాగుంటుంది. ప్రజలు కూడా అందరూ కలిసికట్టుగా జీవించే స్వభావం కలిగినటువంటి గ్రామం. ఈ గ్రామంలో 3 పంటలు పండే పరిస్థితి ఉంది. అలాంటి గ్రామాన్ని మీరు ఈ యొక్క ఎన్ఎస్పిఎల్ అడ్డు పేరుతోటి ఈ గ్రామ భూములు సేకరించడం మరీ దారుణం. ఇక్కడ ప్రజల పరిస్థితి, ఈ భూములు పోతే వాళ్ళు బతికే పరిస్థితి లేదు మేడం. పరిస్థితిని మేము దృష్టిలో ఉంచుకొని ఈ భూసేకరణ నిలిపివేసి గ్రామ ప్రజలకు న్యాయం చేస్తారని భావిస్తూ.
మా కరేడు గ్రామంలో కొన్ని వేల ఎకరాలు మాగాణి భూమి ఉంది. మాకు 1300 ఎకరాల మంచినీటి చెరువు ఉంది. మా చెరువును స్వాధీనం చేసుకొని మాకు మంచినీళ్ళు వాళ్ళు సోలార్ కంపెనీ వాళ్ళకు ఉపయోగపడతాయి అని చెప్పి మా పొలాలు భూములు మొత్తం వాళ్ళకి కావాలని అడుగుతున్నాము. మా పొలాలు కావాలని మాకు ఎవరికి చెప్పి నోటీసులు పంపారు. మా పొలాలు తీసుకుంటారు. మా పొలాలు తీసుకున్న తర్వాత మా పశువులు, గొర్రెలు, మేకలు మేమందరం మొత్తం పశు సంరక్షణ అంతా ఎటు వెళ్ళాలి? పశువుల మీద పాడుగడ్డలు పెట్టుకొని అందరూ బతుకుతున్నారు. వాటిని ఎక్కడ మేపుకోవాలి, ఎలా బతకాలి? మేము మా గ్రామం అంతా ఎటు వెళ్ళాలి? 20,000 మంది మేజర్ పంచాయతీ మాది, 20,000 మంది ఉన్నారు మేజర్ పంచాయతీ మాది. మేము ఎక్కడికి వెళ్ళిపోవాలి? అసలు ఎవరిని అడిగి నోటీసులు ఇచ్చారు మాకు? ఎందుకు ఈ రోజు వచ్చి మీ పొలాలు ఖాళీ చేయండి, చచ్చిపోయిన వాళ్ళ మీద ఉన్న పొలాల పేర్లు వాళ్ళ కొడుకుల పేర్లు రిజిస్ట్రేషన్ చేసుకోండి అని ఎందుకు చెప్తున్నారు? మేము ఎందుకు చెయ్యాలి? మా పొలాలు మేము ఎవరికి ఇవ్వాలి? ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి మేము చెప్తున్నాం, మా పొలాలు అయితే మేము ఎవరికి ఇవ్వము. కలెక్టర్ గారికి కూడా మేము పదే పదే నమస్కరించి చెప్తున్నాం. మేము పొలాలు ఇస్తాం. ఈ రోజు చుట్టూ ఫ్యాక్టరీలు కడతారు. ఆ డస్ట్ వల్ల మేము ఎటు వెళ్ళాలి? అవి అయిపోయిన తర్వాత ఇల్లు ఇవ్వమంటారు. మేము ఇల్లు ఇచ్చి ఎక్కడికి వెళ్ళాలి? రోడ్లు ఎప్పుడు వెళ్ళాలి మేము?
మొదటగా చాలా మంది చాలా చాలా భూములు ఉన్నాయి, మెట్ట భూములు ఉన్నాయి, ఈ వలేటి వారి పల్లె ఉదయగిరి ఫారెస్ట్ భూములు ఉన్నాయి, అవి తీసుకోవచ్చు కదా, ఇవి ఎందుకు తీసుకుంటున్నారు అన్నారు. అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే తీసుకుంటున్నారు. ఎందుకు అంటే పోర్ట్ లైక్ డెవలప్మెంట్ ఇది. నేను చెప్పిన తర్వాత మళ్ళీ చెప్తాను కానీ వినండి.
విన్నాక మాట్లాడదామమ్మా, ఓపిక పట్టండి.
పోర్ట్ లో ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వాటితో సంబంధం ఉన్న ఇండస్ట్రీస్ ఇక్కడికి రాబోతున్నాయి, అందుకని చెప్పి ఇక్కడ తీసుకుంటున్నారు. రెండు, ఇక్కడ రెయిన్ ఫెడ్ కల్టివేషన్ ఉంది. రెయిన్ ఫెడ్ అంటే వర్షాధార కల్టివేషన్. చెప్పిన మాట నేను ఒప్పుకుంటా. ఇక్కడ సస్యశ్యామలమైన భూమి. 10 నిమిషాలు ఆవేదన చెప్పినా 5 నిమిషాలు చెప్పినా కూడా గ్యాప్ ఉండదు. నన్ను కంప్లీట్ చేయనివ్వండి, మీరు ఇవ్వరు, మీకు ఏంటి ఇబ్బంది అని చెప్పి కంటిన్యూ చేద్దరు. కానీ నెక్స్ట్ మీరు ఇక్కడ భూములు తీసుకుంటే జాబ్స్ ఏంటి, లైవ్లీహుడ్ పరిస్థితి ఏంటి అని అడిగారు. దానికోసం నేను సమాధానం చెప్తాను, వినండి. ఆల్రెడీ 400 మంది ఎంప్లాయ్మెంట్, లోకల్ ఎంప్లాయ్మెంటే జరిగింది. స్ట్రాంగ్ గా చెప్తున్నారు. ఇది మీరు ఎంతమంది ఈ రోజు ఇక్కడికి వచ్చారో అంతమంది రిప్రజెంటేషన్స్ కాపీ పెట్టి మేము పైకి పంపిస్తాము. దానిలో నేను అదే చెప్తున్నాను. ఈ రోజు మీరు నేను ఆర్గ్యూ చేసుకునే విషయం కాదు, మీరు చెప్పింది పైకి తీసుకెళ్తాం. పైన ఆల్రెడీ జరుగుతుంది, మీకు చెప్పడానికి వచ్చాం. ఈ రోజు నేను మీరు కూర్చుని నిర్ణయం తీసుకుంటే నిర్ణయం జరిగేది కాదు ఇది. కాబట్టి మనం డిస్కస్ చేసుకుందాం, మీకు మా నుంచి ఉన్న సందేహాలు చెప్పుకుందాం, మీరు ఇచ్చే రిప్రజెంటేషన్ పైకి పంపిద్దాం.
పాశమైలారం ప్రమాదంలో అంతకంతకు మృతులు పెరుగుతున్నారు. సిగాచి ప్రమాదంలో మృతుల సంఖ్య ఇప్పుడు 40కి చేరింది. ధృవ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరొకరు చనిపోయారు. మృతుడు మున్ముద్ చౌదరిగా గుర్తించారు. మరోవైపు ప్రమాద స్థలిలో శిథిలాల తొలగింపు ప్రక్రియ కొనసాగుతోంది. సిగాచి పేలుడు ఘటనలో దర్యాప్తు కొనసాగుతోంది.
3 दिन हो गए, 3 दिन में क्या काम करे तुम? 3 दिन में क्या काम करे हमारे को बोलो भैया।
जेसीबी नहीं तो अपन कूद के चलो।
ऐसा नहीं, वो निकलने को दे तो हम जाते करो।
नहीं नहीं, अपन कूद के तो
పాశమైలారం ప్రమాదంలో అంతకంతకు మృతులు పెరుగుతున్నారు. సిగాచి ప్రమాదంలో మృతుల సంఖ్య ఇప్పుడు 40కి చేరింది. ధృవ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరొకరు చనిపోయారు. మృతుడు మున్మున్ చౌదరిగా గుర్తించారు. మరోవైపు ప్రమాద స్థలిలో శిథిలాల తొలగింపు ప్రక్రియ కొనసాగుతోంది.
ବ୍ୟସ୍ତ ହୁଅନ୍ତୁନି, ମୁଁ ଅଲରେଡ଼ି ତାଙ୍କର ଯିଏ ଅଛି ଏଇଠି ହିଁ କରିବେ ହେଲା। ଓଡ଼ିଶା ସରକାରଙ୍କ ତରଫରୁ 10 ଲକ୍ଷ ଦିଆଯାଉଛି, 10 ଲକ୍ଷ ଟଙ୍କା ଦିଆହେବ ହେଲା। କିଛି ନାହିଁ, ଏ ପିଲାଟା ରହୁ ହେଲା, କିଛି ନାହିଁ, ମୋତେ ଜଣେଇବେ, କିଛି ବ୍ୟସ୍ତ ନାହିଁ।
ସେ ଆଉ ସେପଟ ପୁଅଟା, ଏ ପୁଅଟା, ସେପଟ ପୁଅଟା, ଆଉ ସେ ଝିଅଟା।
ତାଙ୍କର ପୁଅ କେତେ? ଇଏ ଗୋଟେ ପୁଅଟା ଅଛି, କିଛି ନାହିଁ, ଆମେ ଅଛୁ, କିଛି ବ୍ୟସ୍ତ ହୁଅନ୍ତୁନି, ଆମେ ସବୁ କରିବୁ। That in Hindu culture, after sunset, they won't go for any cremation as per Hindu culture. So as soon as it has been done, they could be handed over to them and they can cremate today only.
We will hand over within 30 minutes.
Okay, that will be great. Please, please.
నువ్వు చూసినావా?
కోసి డబ్బాలో పెట్టింది.
ఎవరిని? ఎవరిని?
చిన్న చిన్న డబ్బాలు.
ఎవరిని?
డాడీని.
నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు?
నేనా?
పాశమైలారం ప్రమాదంలో అంతకంతకు మృతులు పెరుగుతున్నారు. సిగాచి ప్రమాదంలో మృతుల సంఖ్య ఇప్పుడు 40కి చేరింది. ధృవ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరొకరు చనిపోయారు. మృతుడు మున్మున్ చౌదరిగా గుర్తించారు. మరోవైపు ప్రమాద స్థలిలో శిథిలాల తొలగింపు ప్రక్రియ కొనసాగుతోంది.
ଆପଣ କରିଦିଅନ୍ତୁ, ମୁଁ କଥା ହେଇଯିବି, ବ୍ୟସ୍ତ ହୁଅନ୍ତୁନି, ମୁଁ।
తెలంగాణ బీజేపీ అధ్యక్షులు రామచంద్రరావు మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
మోసం చేస్తే ఉసురు తగులుతున్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు రైతుల నుంచి మోసం చేస్తూ ఉన్నారు, దగా చేస్తూ ఉన్నారు తెలంగాణ ప్రజల్ని. 6,000 రూపాయలు ఇచ్చేసి రైతు బంధు 15 రూపాయలు మీరు వాగ్దానం చేసినటువంటి మీ ప్రభుత్వం ఇంతవరకు దానిపైన మీరు మాట్లాడి నోరు ఇప్పట్లేదు. అది కూడా ఈ కూడా సర్పంచ్ ఎలక్షన్స్, ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి అది కూడా ఇవ్వడం జరిగింది. లేకుండా అది కూడా ఎగ్గొట్టేటటువంటి ఆలోచన మీకు ఉంటుంది. ఈరోజు కొత్త నాటకం పెడుతున్నారు. బీజేపీ పెరుగుతున్నటువంటి సమయంలో ప్రజలకు తప్పుదారి పట్టిస్తూ ఉన్నారు. ప్రజలకు చెప్తా ఉన్నారు, వాళ్ళు రైతులకు చెప్తా ఉన్నారు. అగ్రికల్చర్ మినిస్టర్ ఉన్నటువంటి ఈ యొక్క స్టేట్లో యూరియా లేదు, యూరియా లేదు, యూరియా కొరత వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వంలో, యూపీఏ ప్రభుత్వంలో. యూరియా కోసము రైతులు ఫర్టిలైజర్ షాపుల ముందు తిరిగి ఉండి నించొని అక్కడ కాపలా కాసి సూసైడ్లు చేసుకుని యూరియా దొరకకుండా, ఫర్టిలైజర్ దొరకకుండా, స్ప్యూరియస్ సీడ్స్ దొరికినటువంటి సమయంలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీలో అయ్యేటువంటి పరిస్థితి చూసాం మనం. కానీ ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఈరోజు ఈ రాష్ట్రానికి 12.90 ఒక మెట్రిక్ మేము ఇవ్వడం జరిగింది. మీ యొక్క యూరియా, ఈ యూరియా సంబంధించినటువంటి ఏదైతే కొరత అని చెప్తా ఉన్నారో, మేము ఇప్పటికే 2 లక్షల టన్నులు ఎక్కువ యూరియా ఇచ్చినటువంటి విషయాన్ని ఈరోజు మీ ద్వారా మేము ప్రజలు చెప్తా ఉన్నాను. రైతులను తప్పుదారి పట్టిస్తా ఉన్నారు, రైతులకు సరైన సమాచారం ఇవ్వట్లేదు. దీనిపైన మీరు చర్చకు సిద్ధం అంటే భారతీయ జనతా పార్టీ దీనిపైన చర్చకు సిద్ధం ఉంది.
మీరు యూరియా ఇచ్చినటువంటి 2 లక్షల టన్నులు మీకు యూరియా ఎక్కువ ఇస్తే మా దగ్గర యూరియా లేదని చెప్తున్నారు. ఎక్కడ పోయినాయి మీకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన యూరియా? ఏం చేశారా ఆ యూరియాని? మింగారా, తిన్నారా? రైతులకు యూరియాలు వేయలేని పరిస్థితి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన తర్వాత కూడా ఈ రకమైన పరిస్థితి ఈరోజు తీసుకొస్తారు. నిన్న పెట్టింది ఒక పెద్ద సభ. ఆ సభలో పేరు సామాజిక సమరసత సభ, ఏం పెట్టారు పేరు పెట్టారు. ఆ సభలో సామాజిక న్యాయం చేస్తా అని చెప్పి సభలు పెట్టారు. ఏం న్యాయం చేశారండి ఆ సభలో? మోదీని మాత్రమే తిట్టారు, ఆర్ఎస్ఎస్ని తిట్టారు, బీజేపీని తిట్టారు. అదా మీ సామాజిక న్యాయం? మీరు పెట్టిన సభ ఏంది? మీరు మాట్లాడిన మాటలేంది? మీరు ఒక్కసారైనా అక్కడ బడుగు బలహీన వర్గాల గురించి మాట్లాడారా? మోదీని తిట్టడమే సరిపోయింది. ఖర్గే గారు వారు మాట్లాడిన మాటలు చూస్తూ ఉంటే నిజంగా బాధ అనిపిస్తుంది. ఈ దేశాన్ని వారు దాదాపు 50 సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ ఒక్కసారైనా ఈ ప్రజల గురించి ఆలోచించారా? కేవలం అవినీతిలో కూలి, అవినీతిలో మునిగి, అవినీతిలో తేలి ప్రజలు మిమ్మల్ని భరించలేక కాంగ్రెస్ ముక్త భారత్ చూడాలని చెప్పేసి మిమ్మల్ని మొత్తం కూడా 3 సార్లు ఓడగొట్టినటువంటి భారతదేశ ప్రజలు. ఈరోజు తెలంగాణలో కూడా అదే పరిస్థితి ఉంది. తెలంగాణలో ఆ రోజు మేము చెప్పాం బీఆర్ఎస్ ముక్త తెలంగాణ అని చెప్పి. ఈరోజు బీఆర్ఎస్ కాంగ్రెస్ ముక్త తెలంగాణ అనేది భారతీయ జనతా పార్టీ నినాదిస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీ మేము కేవలం అధికారం కోసం కాదు, ప్రజల కోసం కూడా మేము పనిచేసేటువంటి పార్టీ మాది. మీరు కేవలం అధికారం కోసం పనిచేసే పార్టీ మీది. అధికారంలో పార్టీ మీ అవినీతి చేసేటువంటి పార్టీ మీది. ఏఐసిసి అంటే ఆల్ ఇండియా చీటింగ్ కమిటీ కానీ ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ కాదు మీది. నిజంగా మీరు ఈ ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారు, ప్రజల్ని దగా చేస్తూ ఉన్నారు. ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాతనే ఈరోజు ప్రజలు అల్లాడిపోతూ ఉన్నారు. ఇంత తక్కువ సమయంలో ఈ యొక్క ప్రభుత్వం మీద వ్యతిరేకత బహుశా ఏ ఒక్క రాష్ట్రంలో కూడా ఏ పార్టీ కూడా రాకపోవచ్చు. కాంగ్రెస్ పార్టీ అనుకుంటుంది రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ మేము గెలుస్తాం గెలుస్తామని చెప్పేసి. లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఈ యొక్క ప్రజలు, తెలంగాణ ప్రజలు మేము మీకు చుక్కలు చూపెడతారు. మీరు చెప్తున్నారు 100 సీట్లు గెలుస్తాం మేము ఎమ్మెల్యేలు, 15 సీట్లు మేము ఎంపీ గెలుస్తామని చెప్పేసి మీరు ఏదో వాగ్దానం చేస్తున్నారు. మన ఒక మల్లికార్జున ఖర్గే గారు, మల్లికార్జున ఖర్గే గారే గెలవలేకపోయారు. వారి ముందు మీరు వాగ్దానం చేస్తున్నారు. బహుశా మీరు నోరు స్లిప్ అయినట్టుంది. నోరు స్లిప్ అంటే సార్ ఖర్గే గారు వచ్చే రోజుల్లో 100 సీట్లు బీజేపీ గెలుస్తుంది, 15 సీట్లు ఎంపీ బీజేపీ గెలుస్తుంది అని చెప్పేసి మీరు చెప్పబోయి మీ నోరు జారి మీ కాంగ్రెస్ పార్టీ చెప్పినట్టుంది. ఈరోజు తెలంగాణలో పరిస్థితి కూడా ప్రజలు 100 అసెంబ్లీ సీట్లు బీజేపీకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు, 15 పార్లమెంట్ సీట్లు బీజేపీకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మీకు రాబోయే రోజుల్లో తెలంగాణ నుంచి మీకు ప్రజలు మీకు ఇక్కడి నుంచి కాంగ్రెస్ ముక్త తెలంగాణ చేసేటటువంటి సిద్ధంగా ఉన్నారు. మిత్రులారా, అబద్ధాలు ఆడి ప్రజలను దగా చేసి రాజా అధికారంలో రావడం అనేది ఇది పెద్ద గొప్పతనం కాదు. మీరు ప్రజల్ని you are cheated the people, you are misled the people. అందుకే ఈరోజు భారతీయ జనతా పార్టీ నేను కార్యకర్తల బలంతో, నిజంగా ఈ కార్యకర్తలే ఈరోజు మీకు వాళ్ళని చెప్తా ఉన్నాను, ఈ ప్రభుత్వం చేసిన తప్పిదం మీద మనం పోరాడదాం. ఈ యొక్క ప్రభుత్వం చేసినటువంటి యొక్క పనుల మీద, ఈ అధర్మమైనటువంటి యొక్క ప్రభుత్వం ఇది, అవినీతి రహిత ప్రభుత్వం ఇది, ఈ ప్రభుత్వం ప్రజలను దగా చేసిన ప్రభుత్వం అది. కాబట్టి దీని మీద మనం పోరాడాలి. ఈ రోజు నుంచి మనం ఈ ప్రభుత్వం మీద ధర్మ యుద్ధం మొదలు పెడతాం. మన తెలంగాణలో బీజేపీ ప్రభుత్వం వచ్చేదాకా భారతీయ జనతా పార్టీ ఈ ప్రభుత్వం వ్యతిరేకంగా పోరాడుతూనే ఉంటుంది. మీకు నిజంగా 100 సీట్లు గెలిచే కెపాసిటీ ఉంటే మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో మీ సీటుని మీరు కోల్పోయారు, బీజేపీ గెలిచింది. మా ఆంజనేయ గారు ఇక్కడే ఉన్నారు, మా కొమరయ్య గారు కూడా ఇక్కడే ఉన్నారు. నిజంగా అటువంటి ఒక పరిస్థితి ఉంటే హైదరాబాద్ జిహెచ్ఎంసీలో మీకు వచ్చిన ఎన్ని సీట్లు? 2 సీట్లు మాత్రమే. మీరు 100 సీట్లు గెలుస్తారు, 15 సీట్లు గెలుస్తారని చెప్పేసి చెప్పుకుంటున్నారు. ఇంతకుముందు కూడా మన బీఆర్ఎస్ పార్టీ అట్నే ఉంది. మా సారు కారు సర్కారు 10 అన్నారు మాట, 16 కారు అన్నారు. అటువంటిది ఆ పరిస్థితి మీకు పడుతుంది. ఒక్క సీటు కూడా మీకు వచ్చే పరిస్థితి లేదు. తెలంగాణ ఈరోజు తెలంగాణలో ఏ ఒక్క వర్గం కూడా మిమ్మల్ని విశ్వసించట్లేదు. మీరు ఏ ఎగ్జామ్స్ పెట్టినా, గ్రూప్ 1 పెట్టినా, గ్రూప్ 2 పెట్టినా అన్ని గందరగోళాలే. విద్యార్థులకు ఎక్కడ కూడా క్లారిటీ లేదు. ఈరోజు మీరు ఇస్తున్న విద్యార్థులకు మీరు ప్రామిస్ చేశారు, మేము 3,000 రూపాయలు మీకు నిరుద్యోగ భత్తా ఇస్తామని చెప్పేసి. ఏమైంది దాని గురించి? అసలు నీ తప్పకుండా మీరు వేయలేరు, మాకు తెలుసు. ఎందుకంటే మీకు ఉద్యోగస్తులకు మీరు జీతాలు వేయడానికి మీ దగ్గర డబ్బులు లేదంటున్నారు. కాబట్టి ఈ యొక్క రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని మీరు ఈరోజు భిక్ష రాష్ట్రం చేస్తారు, భిక్ష అడిగేటటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. You have made a rich Telangana, ఒక సంపన్నమైన తెలంగాణ, దాన్ని మీరు you have made it a poor Telangana. ఈ రకమైనటువంటి పరిస్థితి తీసుకోవడానికి ప్రజలు చూస్తూ ఉన్నారు. ఈ రోజు నేను మొట్టమొదటి రోజుగా నేను ఈరోజు పదవి స్వీకరణ చేసినందుకు ఇది మా నేతలందరూ కూడా ఏడుతున్నారు. కిషన్ రెడ్డి గారు నాకు వారు ఈ ఛార్జ్ ఇచ్చారు. మరి డెఫినెట్గా మా కార్యకర్తల బలంతో తెలంగాణలో మేము అధికార దిశలో ముందుగా మా ముందన్నటువంటి ఒక పరిస్థితి ఏదైతే ఛాలెంజెస్ ఉన్నాయో, జరగబోయేటటువంటి ఒక మా లోకల్ బాడీ ఎలక్షన్స్ అయితే ఉన్నాయో దాంట్లో మీరు తప్పకుండా అన్ని ప్రాంతాల్లో అన్ని వార్డు మెంబర్తోని మీరు జడ్పీటీసీగా మేము పోటీ చేస్తాం. ఇంతకుముందు మేము అంతా పెద్ద ఎత్తున పోటీ చేయాలి, ఈసారి పెద్ద ఎత్తున పోటీ మేము చేస్తాము. లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా బీజేపీ ఎక్కువ సీట్లు గెలుస్తుంది. నేను తెలంగాణ ప్రజల్ని కోరుతా ఉన్నాను, బీజేపీని ఒకసారి ఆశీర్వదించండి. బీజేపీ అనేక రాష్ట్రాల్లో గెలిచినటువంటి దాఖలాలు మనం చూసినాం. త్రిపుర లాంటి రాష్ట్రంలో ఒక్కసారి గెలిచిన తర్వాత ప్రజలు ఇంకా త్రిపురలో బీజేపీని గెలిపించుకుంటున్నారు.
హర్యానాలో ఒకసారి గెలిపించిన తర్వాత బీజేపీనే గెలిపించుకుంటున్నారు. అటువంటి చాలా రాష్ట్రాలు ఉన్నాయి. ఎందుకంటే బీజేపీ పరిపాలనలో అవినీతి ఉండదు, బీజేపీ పరిపాలనలో అబద్ధాలు ఉండవు, బీజేపీ పరిపాలనలో ప్రజలు శాంతి సుఖశాంతితో ఉంటారు. కాబట్టి అటువంటి బీజేపీ ఈరోజు ఈ యొక్క తెలంగాణలో కూడా వికసిత్ తెలంగాణ డబుల్ ఇంజన్ సర్కార్ కోసం అందరూ కూడా కష్టపడాలని చెప్పేసి మీ ద్వారా మా కార్యకర్తల్ని, ప్రజల్ని కూడా నేను కోరుతూ ఈ మొట్టమొదటి యొక్క విలేకరుల సమావేశానికి నాకు మా యొక్క పార్టీ స్పోక్స్ పర్సన్స్, అదే పార్టీ ఈరోజు యంత్రాంగం మొత్తం కూడా నాకు ఈ అవకాశం ఇచ్చింది. మీ అందరూ కూడా పత్రిక విలేకరులు కూడా అందరూ కూడా మరొకసారి నేను కోరుతా ఉన్నాను.